అమ్మా, అమ్మా!
ఏమిటమ్మా, ఏమిటా కంగారు?
అన్నయ్య, అన్నయ్య,
అన్నయ్య, అన్నయ్యకేమైందమ్మా? ఏం చేశాడు? ఎవరు నన్ను కొట్టాడా?
హోటల్లో గొడవ జరిగితే పోలీసులు పట్టుకెళ్ళిపోయారమ్మా.
పోలీసులు పట్టుకుపోయారా? ఇప్పుడు నేనేం చేయనే తల్లి. 4 రోజుల నుంచి ఇంట్లో ఎంతో శాంతిగా ఉందని ఆనందపడ్డాను. ఎంత పని చేశాడే వీడు. మీ మామయ్య గారు వచ్చే వేళైంది. ఆయనకి విషయం తెలిస్తే అమ్మో నా గుండె అయిపోయేలా ఉంది. ఇప్పుడు నేనేం చేయనే గీత?
అత్తయ్య, పెద్దదానివి నువ్వేంత భయపడితే నేనేం కావాలి? ఈ విషయం మావయ్య గారికి తెలియకుండా మనమే బావని బయటకు తీసుకొచ్చేద్దాం. పద.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్కి.
అలాగే వెళ్దాం పదమ్మా.
కళ్ళు తుడుచుకో.
ఎక్కడికి వెళ్తున్నారు?
స్టేషన్కి మావయ్య.
స్టేషన్ కా?
అదే రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్కి పక్కింటి సుబ్బమ్మ గారు కాశీయాత్ర బయలుదేరారు. ఆవిడ్ని పంపించి రావడానికి వెళ్తున్నాం. మీరొచ్చారు.
అవునండి.
ఓ అంతే కదా, మీ హడావుడు చూస్తుంటే ఇంకేమో జరిగిందనుకున్నాను. అలాగే వెళ్ళండి.
బాబు రవి, ఏమిట్రా ఇది? నువ్వు జైల్లో ఉండడం ఏమిట్రా? న్యాయమూర్తి కొడుకువి నీకు జైలు బ్రతికేమిట్రా? ఇదంతా నా కర్మ. బాబు ఎస్ఐ గారు, నా బిడ్డ ఏ తప్పు చేసేవాడు కాదండి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అందుకే చీమకైనా హాని తలపెట్టని వేడికి గతి పట్టింది. బాబు మీకు దండం పెడతాను, నా బిడ్డను వదిలేయండి.
వీలు పడదమ్మా.
వచ్చావా అన్నయ్య? అన్నయ్య, నా బిడ్డని కాపాడన్నయ్య. వాడిని ఎలాగైనా ఇంటికి తీసుకెళ్ళాలి. మీ బావగారికి ఈ విషయం తెలిస్తే వాడిని నన్ను బ్రతకనివ్వరు.
ఆగమ్మా ఆగు, విషయం తెలుసుకొని. ఎస్ఐ గారు, ఏం జరిగిందండి?
మీ వాడు జనతా బార్లో పెద్ద గలాటా చేశాడని ప్రొపరేటర్ అప్పారావు గారు కంప్లైంట్ ఇచ్చారు. అంతేకాకుండా స్టేడియంలో మీ వాడికి బ్యారర్స్ కి పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో మీ వాడు ఒక బ్యారర్ని కొట్టాడు. దెబ్బ బలంగా తగిలింది. అందుకే రవీంద్రబాబును అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
సరే, జామీన్కి అరేంజ్ చేయండి, నేను సంతకం పెడతాను.
మేము ఈ కేసులో జామీన్ ఇవ్వదలుచుకోలేదండి.
ఎందుకని?
ఆ దెబ్బ తగిలిన వాడి పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది. అంతేగాక మీ వాడు ఉద్దేశపూర్వకంగా కావాలని కొట్టాడని అప్పారావు గారి కంప్లైంట్. ఈ కేసుని IPC 302 క్రింద కోర్టులో ప్రవేశపెడుతున్నాం. అందువల్ల జామీన్ ఇవ్వం. కావాలంటే మీరు కోర్టులో ప్రొసీడ్ అవ్వండి.
All right.
అన్నయ్య,
రామ్మా, రా, నేను చెప్తారా? సార్ రావయ్యా.
నానా, ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఇప్పుడు చేయాల్సిందేమీ లేదమ్మా. రేపు పొద్దునే కోర్టుకు వెళ్ళటం, జామీన్కి పిటిషన్ పెట్టడం, జామీన్ తీసుకోవడం, బావనింటికి తెచ్చుకోవడం. చూడమ్మా అన్నపూర్ణ, రేపు కోర్టులో జామీన్ ఇవ్వాల్సింది మీ ఆయనే. అంచేత ఇంటికి వెళ్ళగానే జరిగిన విషయం అంతా ఆయనకి చెప్పు.
ఎలా చెప్పనన్నయ్య?
ఎలా చెబుతావో నీ ఇష్టం, లేకపోతే రేపు కోర్టులో గొడవ అయిపోతుంది.
అయ్యయ్యో, నేను వచ్చేస్తానని చెప్పానుగా, అంతలోనే తొందరపడిపోయారే.
సర్లే, ఇప్పటికే టైం 11 గంటలయింది. ఆ సుబ్బమ్మ గారితో పాటు నువ్వు కూడా కాశీ వెళ్ళిపోయావేమో, ఇక రావేమోనని నేనే వడ్డించుకుంటున్నాను. అదేమిటి ఆవిడ నువ్వు ఒకరినొకరు వదిలిపెట్టుకోలేక తెగేడ్చుకున్నారేమిటి?
రైల్వే స్టేషన్కి వెళ్ళాను కదండి, దుమ్ము పడింది.
<laughs> ఏమ్మా పద్మ, నువ్వు కూడా కూర్చోరాదు?
మేమిద్దరం తింటానులేండి.
వాడేడి?
వాడు ఇంకా రాలేదండి.
ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు?
ఏమండి, వాడు వాడు
ఎక్కడికి వెళ్ళాడు?
వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాడు.
మరి ఆ సంగతి చెప్పడానికి అలా నసుగుతావు ఎందుకు? అయినా ఈ వేళప్పుడు మామయ్య గారి ఇంట్లో ఉండటం ఏంటి, పెళ్లి పెటాకులు కాకుండా?
ఏమండి ఏమండి,
ఏమిటి
అబ్బాయి
ఏమిటి అబ్బాయి చెప్పు, ఏమిటి అబ్బాయి?
అబ్బాయి
అరే అబ్బాయి అబ్బాయి అంటే నాకేం తెలుస్తుంది? ఈ మధ్య వాడి దిగులు ఎక్కువైపోయింది నీకు. అసలేం కావాలో చెప్పు.
అదేనండి,
అదేనంటే ఏమిటది?
అదే వాడి పెళ్లి విషయం.
వాడి పెళ్లి విషయం చెప్పడానికి అర్ధరాత్రి లేపు మరీ చెప్పక్కర్లేదు. ఇది నన్ను అడగటం కంటే వాడిని అడగటం మంచిది, వాడే చెప్తాడు.
హలో.
ఏమిటమ్మా ఫోన్ చేస్తానని ఇంతవరకు చేయలేదు? మరి బావగారికి ఆ విషయం చెప్పావా లేదా?
లేదన్నయ్య, ఎంత ప్రయత్నించినా ఆయన ముందు నోరు విప్పలేకపోయాను, నిజం చెప్పలేకపోయాను.
చాలా పొరపాటు చేసావమ్మా.
అన్నయ్య, ఈ గండం నుంచి నా బిడ్డను ఎలాగైనా నువ్వే కాపాడాలి. నీకు చేతులెత్తి దండం పెడతాను. రవిని ఎలాగైనా ఈ కేసులోంచి బయటపడే అన్నయ్య.
నా ప్రయత్నం నేను చేస్తానమ్మా, కానీ చూడు, జడ్జి నీ మొగుడు, అదేనమ్మా నా భయం.
ఏమండి రామారావు, పార్టీని తీసుకురాకుండా మీరు ఒక్కరే కోర్టుకొస్తే కేసు ఎలా పరిష్కారం అవుతుంది? మళ్ళీ ఈ నెల 30 తారీఖున వాయిదా వేస్తున్నాను. ఈసారి కూడా పార్టీని తీసుకురాకపోతే కేసు కొట్టేస్తాను. వెళ్ళండి.
అలాగే సార్.
నెక్స్ట్ ఏమిటి?
బెయిల్ పిటిషన్ అండి.
పిలవండి.
మామిడిపూడి రవీంద్రబాబు, మామిడిపూడి రవీంద్రబాబు, మామిడిపూడి రవీంద్రబాబు.
Your honour, ఈ నెల 16వ తారీఖు రాత్రి 9 గంటలకు స్టేడియంలో జరిగిన గలాటాలో ఉద్రేకపూర్వకంగా చంపాలనే ఉద్దేశంతో ఈ మామిడిపూడి రవీంద్రబాబు మధురమణి మురుగేశాన్ని కర్రతో కొట్టాడు. అతనికి తల మీద బలమైన దెబ్బ తగిలింది. అతనిప్పుడు హాస్పిటల్లో చావు బతుకులు మరుచున్నాడు. ఈ పరిస్థితుల్లో ముద్దాయికి బెయిల్ మంజూరు చేయడం అంత మంచిది కాదని నేను భావిస్తున్నాను.
Your honour, రవీంద్రబాబుకి హాస్పిటల్లో ఉన్న మురుగేశన్కి పాత కక్షలేమీ లేవు. ఆత్మరక్షణ కోసం చేసిన ప్రయత్నంలో దెబ్బ తగిలి తానుగా పడిపోయాడని రవీంద్రబాబు చెబుతున్నాడు. ఈ పరిస్థితుల్లో బెయిల్ ఆపడానికి కారణాలు నాకేమీ కనిపించడం లేదు. అందువల్ల నా క్లయింట్ రవీంద్రబాబుకి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని నేను కోరుతున్నాను.
కేసు పూర్వాపరాలన్నీ పరిశీలించిన మీదట ముద్దాయి మామిడిపూడి రవీంద్రబాబుకి బెయిలు మంజూరు చేయుటకు కోర్టు వారు నిశ్చయించడమైనది. ఫర్దర్ ప్రొసీడింగ్స్ కి ఈ నెల 26వ తారీఖున వాయిదా వేస్తున్నాను. ఆగు. 25 ఏళ్లు నాతో కాపురం చేశావు. ఇన్నాళ్ళు నీ కొడుకు విషయంలో నువ్వు పక్షపాతంగానే ప్రవర్తిస్తూ వచ్చావు. వాణ్ణి చేజేతులా నువ్వే చెడగొట్టావు. ఇంత తప్పు చేసినా చివరకు ఇవాళ కూడా వాణ్ణి నా నుంచి దాచేయడానికి ప్రయత్నం చేశావు. ఇంతకాలం నిన్ను క్షమించినా ఇవాళ మాత్రం క్షమించలేకపోతున్నాను. పూర్ణ, దయచేసి ఇంకెప్పుడు నా గదిలోకి రావద్దు. శిక్ష పడి వాడు కూడా నాకు దూరం కాబోతున్నాడు. ఇంకెవరూ నాకు అక్కర్లేదు. Please get out. Go away.